శివుడే నన్ను మేలుకొలిపిన రాత్రి. రాత్రి చీకట్లు ముదురుతున్నాయి. గాలి కూడా బరువైనట్టుంది. ఒక చిన్న గ్రామంలోని చివర ఉన్న పాత ఇంట్లో అర్జున్ అనే యువకుడు ఒంటరిగా కూర్చున్నాడు. మనసులో అలసట, కన్నుల్లో బాధ, జీవితమే భారమైపోయినట్టుగా అనిపించింది. అతను అనుకున్నాడు, నా జీవితం ఎందుకిలా మారిపోయింది? ఎందుకు నాకే ఇన్ని కష్టాలు? దేవుడు ఉంటే నిజంగా వినేవాడైనా ఎందుకు నా ప్రార్థనల్ని వినడటంలేదు? ఈ ప్రశ్నలన్నీ నెత్తిన రాయిలా బరువైపోయాయి. అర్జున్కి గుర్తొచ్చింది, అతని చిన్నతనంలో అతని అమ్మ శివలింగం ముందు నిదానంగా అన్న మాటలు. శివుడిని ప్రేమతో పిలువు, శివుడు వెంటనే వినిపిస్తాడు. కాని ఇప్పుడు అమ్మ లేరు. ఆ మాటలు కూడా పొగమంచులో మాయమైనట్టయ్యాయి. ఒక రాత్రి, మార్పు రాత్రి. ఆ రాత్రి తన బాధతో అలసిపోయి అర్జున్ నేలమీద పడుకొని ఏడిచాడు. శివయ్యా, నన్ను వినవయ్యా, ఒక్కసారి వినవయ్యా అని గుండె పగిలేలా కేకేశాడు. ఆ రోదన, ఆ వేదన, అది భక్తి కాకపోయినా అది ఎదురుచూపు, అంతర్లీనంగా శివుడిని పిలిచే అరుపు. గాలి కదిలింది. అకస్మాత్తుగా ఇంటి ముందు వెలుగు. నెలవంక కాంతి పడ్డట్టు కాదు, అది వేరే వెలుగు. గంభీరంగా, ప్రశాంతంగా, పవిత్రంగా. అర్జున్ నిద్రలో ఉన్నట్టే లేచాడు. అతని ముందే ఒక అద్భుత రూపం. జడలో గంగ, నుదుటిపై చంద్రుడు, గొంతులో నాగభూషణం, శరీరంపై భస్మధారణ. మృదువైన చిరునవ్వులో అనంతమైన కరోనా. శివుడు. శివుడు మాట్లాడిన మాటలు. శివుడు నెమ్మదిగా అన్నాడు, అర్జునా, నీలో నేను ఉన్నాను. నీ శ్వాసలో నేను ఉన్నాను. నువ్వు బాధపడ్డ ప్రతి క్షణంలో నేను నీ పక్కననే ఉన్నాను. కాని నీవు నన్ను దుఃఖంలో పిలిచావు, ఆసరాగా కాదు, నిందగా. అర్జున్ కన్నీళ్లు ఆగలేదు. నన్ను ఎందుకు పరీక్షిస్తున్నావు శివయ్యా? నేను ఏం తప్పు చేశాను? శివుడు చిరునవ్వు మాయంచకుండా అన్నాడు, జీవితం పరీక్ష కాదు, అది ప్రయాణం. నువ్వు ఎవరో తెలుసుకునే యాత్ర. దుఃఖం నిన్ను విరగ్గొట్టలేదు, అది నిన్ను మేలుకొలుపుతుంది. అర్జున్ గతం అసలు గాయం. అర్జున్ చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయాడు. తల్లే అన్నీ. తల్లి శివభక్తి. కాని తల్లి చనిపోయిన రోజు అర్జున్ దేవుడిని దూరం వేసేసుకున్నాడు. నాకున్న ఒక్క దానిని కూడా తీసుకున్నావు అని శివుడిపై కోపమొచ్చింది. శివుడు ఆ కోపాన్ని అర్థం చేసుకున్నట్టుగా నడుద్రుమంగా అన్నాడు, నీవు నీ తల్లిని కోల్పోలేదురా, ఆమె రూపం మారింది అంతే. నీ శ్వాసలో, నీ హృదయంలో, నీ ప్రేమలో అమ్మ జీవిస్తుంది. శరీరం చనిపోతుంది, ప్రేమ చనిపోదు. అర్జున్ ఎప్పటినుంచి బిగించి ఉంచుకున్న కన్నీళ్లు ఇక ఆగలేదు. జీవితానికి శివుడి బోధ. శివుడు చేతిని అర్జున్ ఛాతీపై ఉంచాడు. జీవితం అనే యుద్ధానికి నీలో శక్తి ఉంది. కాని నువ్వు నీ శక్తిని గుర్తించలేదు. ఎందుకు శివయ్యా? నాకేం తెలియదు, నాకేం రావు. శివుడు సున్నితంగా అన్నాడు, యాస్టరిస్క్ యాస్టరిస్క్, నిన్ను మించిపోయిన శత్రువులు లేరు. నీ లోపలే నిన్ను అడ్డుకునే నీడలు ఉన్నాయంతే. ఆ నీడలు భయం, భారం, దుఃఖం, నిరాశ.
వాటిని వెలిగించేది భక్తి కాదు, స్వీకారం. నీ జీవితాన్ని నమ్మడం. కొత్త ఉదయం. ఆ రాత్రి అర్జున్ గంటల పాటు శివుడితో సంభాషించాడు. ఎంత మాట్లాడాడో, ఎంత విన్నాడో అతనికే గుర్తు లేదు. కాని తెల్లవారేసరికి అతని కళ్లలో శాంతి ఉంది, హృదయంలో ధైర్యం ఉంది. అతను అర్థం చేసుకున్నాడు, శివుడు బయట దేవాలయంలో కాదు, మన హృదయంలో ఉన్నాడు. కొత్త జీవితం ప్రారంభం. అర్జున్ తన జీవితాన్ని తిరిగి నిర్మించుకోవడం మొదలుపెట్టాడు. చిన్న పని అయినా ప్రేమతో చేశాడు. ప్రతి ఉదయం శివలింగం ముందు ఇలా అన్నాడు, నన్ను నువ్వు నడిపించు శివయ్య, నడవాల్సింది నేను. రోజులు మారాయి, మనసు మారింది, జీవితం మారింది. అతను ఆందోళనని కాదు, ప్రశాంతతని తీసుకున్నాడు. అతను భయాన్ని కాదు, ధైర్యాన్ని ఆహ్వానించాడు. శివుడిని పిలవడానికి భక్తి లేకపోయినా, పవిత్రత లేకపోయినా విధి లేదు. ఒక్క నిజాయితీ చాలు. నువ్వు నీ గుండెను తెరిచి పిలిస్తే శివుడు ఎప్పుడూ వినిపిస్తాడు. ఎప్పుడూ. శివుడు మనకు అద్భుతాలు చేయడానికి రాడు, మనలో ఉన్న అద్భుతాన్ని మేల్కొలుపడానికి మాత్రమే వస్తాడు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. కొత్త ఉదయం, కొత్త శక్తి. అర్జున్ జీవితంలో ఆ రాత్రి జరిగిన మార్పు, అది అద్భుతం కాకపోయినా అది పునర్జన్మ లాంటిది. ఉదయం సూర్యుడి మొదటి కాంతి అతని గదిలోకి జారుకొచ్చినప్పుడు అర్జున్ గుండె లోపల నిదానంగా ఒక మంత్రం వినిపించింది. ఓం నమః శివాయ. అతను అది ముందెప్పుడూ జపించలేదు. కాని ఆ రోజు ఆ పదం అతని హృదయం, శ్వాస మరియు జీవితం అన్నీ ఒక్కటైపోయాయి. అర్జున్ చేతులు తనంతట అవే శివలింగం వైపు వెళ్లాయి. అతను నమస్కరించాడు. కాని ఈసారి భయం కాదు, ప్రేమతో. జీవితం మారడం మొదలైంది. అర్జున్ పెద్దవాడవ్వాలని అనుకోలేదు. అతను గొప్పవాడవ్వాలని కూడా అనుకోలేదు. అతను ఒకటే ఆశించాడు, నాలో నేను శాంతిగా ఉండాలి. అతను ఒక చిన్న పనిలో చేరాడు. రోజుకు ఎక్కువ సంపాదన కాదు, కాని అతను రోజూ పనిచేశాడు. ముఖంలో చిరునవ్వుతో పనిచేశాడు. ఆ చిరునవ్వు అతని అమ్మ చిరునవ్వు. గ్రామంలో వాళ్లు ఆశ్చర్యపోయారు, ఇవ్వాళ అంత మౌనంగా ఉన్న అర్జున్ ఇంత ప్రశాంతంగా ఎలా ఉన్నాడు అని. కాని మనసు మారితే ప్రపంచం కూడా మారినట్టే ఉంటుంది కదా. పరీక్షలు ఎప్పుడూ ఆగవు. ఒకరోజు అర్జున్ పని కోల్పోయాడు. వాళ్లు చెప్పారు, మనకు నీ పని అవసరం లేదు. అర్జున్ ముఖంలో చిరునవ్వు ఉన్నప్పటికీ అతని హృదయం ఒక్క క్షణం మాడిపోయింది. అతను మళ్లీ దేవుడిని క్షోభతో చూడలేదు. ఆ రాత్రి శివుడితో నెమ్మదిగా మాట్లాడాడు. శివయ్యా, ఇది ఎందుకు? నేను తప్పు చేయలేదుగా. ఆ రాత్రి శివుడు కనిపించలేదు, వెలుగు రాలేదు, గాలి కూడా ప్రశాంతమే. కాని మౌనంలో ఒక మాట వచ్చింది, నేను ఉన్నాను అర్జునా, భయపడకు. అర్జున్ మళ్లీ ఏడవలేదు. అతను అర్థం చేసుకున్నాడు, శివుడు ఎప్పుడూ కనిపించడు, కాని ఎప్పుడూ ఉంటాడు.
గ్రామంలో ఒక వృద్ధుడు. కొద్ది రోజులకు అర్జున్ గ్రామంలో ఉన్న ఒక వృద్ధ పండితుణ్ణి కలిశాడు. ఆ వృద్ధుడి కళ్లలో ప్రశాంతత, గుండెల్లో దివ్యత, చిరునవ్వులో శివతత్వం కనిపించేవి. పండితుడు అడిగాడు, బిడ్డ, నువ్వు మార్చుకున్నావు. కాని ఇప్పుడు నీ మార్పు ఇతరులకు ఉపయోగపడాలి. అర్జున్ ఆశ్చర్యపోయాడు. నేను ఏమి చేయగలను? పండితుడు అన్నాడు, నీ కథ చెప్పు, నీ ప్రయాణం చెప్పు, నీ కన్నీళ్లు, నిన్ను మేలుకొలిపిన మార్గం ఇతరులను కూడా మేలుకొలుపుతాయి. అర్జున్ మొదట అంగీకరించలేదు. కాని హృదయం లోపల శివుడి నడత వినిపించింది. పరులకు వెలుగు అవ్వడం భక్తిలో అతిపెద్ద పూజ. అర్జున్ మారిన రోజు. అర్జున్ గ్రామ ప్రజల మధ్య కూర్చుని ఒక దీపం ముందు నెమ్మదిగా మాట్లాడడం ప్రారంభించాడు. నాకు శివుడు రూపంలో రాలేదు, కాని నా అంధకారంలో వెలుగు అయ్యాడు. వాళ్లు మౌనంగా విన్నారు. ఎవ్వరూ నవ్వలేదు, ఎవ్వరూ తిరస్కరించలేదు. అందరూ అతని స్వరంలో నిజం విన్నారు. అర్జున్ మాటలు ఇలా సాగాయి. జీవితం కష్టం. కష్టం రావడం తప్పదు. కాని దానిని ఒంటరిగా మూయడం అవసరం లేదు. శివుడు ఎవరికైనా దూరంగా లేడు. మనమే ఆయన్ని దూరం పెట్టుకుంటాం. అర్జున్ ఇలా మాట్లాడగానే ఆ వాతావరణం మారిపోయింది. చాలామందికి చూపులలో నీళ్లు. సత్యం ఒకటే, శివుడు మనకు జీవితం ఇవ్వడు, జీవితం ఎలా జీవించాలో నేర్పుతాడు. అర్జున్ నేర్చుకున్నాడు. దుఃఖం శత్రువు కాదు, పరీక్ష శాపం కాదు, భయం శివుడిని దూరం చేయదు. కాని ప్రేమ, స్వీకారం, నమ్మకం శివుడిని మన హృదయంలో ప్రత్యక్షం చేస్తాయి. శివుడిని బయట వెతకకు, నీ కన్నీళ్ల వెనుక ఉన్న నీ హృదయంలో ఆయన కూర్చున్నాడు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. కొత్త మార్గం ప్రారంభం. అర్జున్ గ్రామంలో తన కథను పంచుకున్న తరువాత అతని హృదయం ప్రశాంతంగా స్థిరపడింది. కానీ శాంతి వచ్చినప్పుడు జీవితం నెమ్మదిగా కొత్త దారిని తెరుస్తుంది. ఒక రాత్రి అర్జున్ దీపం ముందు కళ్ళ మూసుకుని కూర్చున్నాడు. నెమ్మదిగా ఓం నమః శివాయ. అతని జపం లోతుగా మారినప్పుడు మళ్లీ ఆ వెలుగు, ఆ శాంతి, ఆ అనుభవం. శివుడు ప్రత్యక్షమయ్యాడు. కాని ఈసారి మాటలు తక్కువ, నిర్దేశం ఎక్కువ. శివుని ఆజ్ఞ. శివుడు నెమ్మదిగా అన్నాడు, అర్జున, నీవు నేను తెలుసుకున్నావు. ఇప్పుడు ఇతరులకు దారి చూపాలి. అర్జున్ తల వంచి చెప్పాడు, శివయ్య, నాకు ఇంకా చాలా నేర్చుకోవాలి. శివుడు చిరునవ్వుతో, ఎవరూ సంపూర్ణులుగా మారి దారి చూపరు. దారి చూపడం ద్వారా వారు సంపూర్ణులవుతారు. ఈ మాటలు అర్జున్ హృదయాన్ని లోతుగా తాకాయి. ఎక్కడికి వెళ్ళాలి శివయ్యా? శివుడు చూపించాడు దూరంగా ఉన్న ఒక చిన్న పర్వత గ్రామాన్ని. ఆ గ్రామంలో భయం ఉంది, నమ్మకం లేదు, అవసరం చాలా ఉంది. అక్కడ నీ హృదయం కావాలి. ప్రయాణం. అర్జున్ మరుసటి రోజు బయలుదేరాడు. పొగమంచుతో కప్పిన పర్వత మార్గాలు, గాలిలో చల్లని వెన్నెల, చెట్ల మధ్య హడావిడి చేసే పక్షులు. అతనికి తెలియకపోయినా శివుడు అతని అడుగుల్లో నిశ్శబ్దంగా నడుస్తున్నాడు.
అతను ఆ గ్రామానికి చేరే సమయానికి అక్కడ వాతావరణం భారంగా ఉంది. ప్రజల ముఖాల్లో భయం, ఇళ్ల కిటికీలు మూసి, ప్రమాదం వాసన. గ్రామంలో ఉన్న సమస్య. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు కాళీయా. అతను బలవంతుడు. కోపం, అహంకారం, స్వార్థం అతని జీవితంగా మారిపోయాయి. అతను గ్రామాన్ని తన చేతుల్లో బంధించి పెట్టాడు. ఎవరూ మాట్లాడరాదు, ఎవరూ ఎదురు నిలబడరాదు, ఎవరూ తన నియమాలను ప్రశ్నించరాదు. భయం దేవుడైపోయింది ఆ గ్రామంలో. అర్జున్ ప్రవేశం. అర్జున్ గ్రామ మధ్యలో నిలబడ్డాడు. ఎవరూ అతనిని చూసి మాట్లాడలేదు. కాని అందరూ చూస్తున్నారు. అర్జున్ నెమ్మదిగా అన్నాడు, శివుడిపై ప్రేమగల మనసు ఎవరిని భయపడదు. అక్కడే కాళీయ వచ్చింది. అతని చూపుల్లో అహంకారం, అతని నడకలో గర్వం. ఎవడ్రా నీవు అని అతను పెద్దిగా అరిచాడు. అర్జున్ ప్రశాంతంగా, భయపడని మనసు. గ్రామంలో నిశ్శబ్దం. కాళీయ యొక్క సవాలు. కాళీయ నవ్వాడు. శివుడిని నమ్ముతావా? అర్జున్ చిరునవ్వుతో, అతను నన్ను నడిపిస్తాడు. కాళీయ శబ్దం పెట్టాడు. అయితే రేపు ఉదయం పర్వతంలో ఉన్న పవిత్ర కుండం దగ్గర నీవు నీ శివపూజ చేయగలిగితే ఈ గ్రామాన్ని నేను వదిలేస్తాను. లేకపోతే నువ్వు కూడా ఈ గ్రామంలాగే నా భయానికి బానిసవుతావు. గ్రామం మొత్తం ఆశ్చర్యంతో నిలిచింది. రాత్రి శివుని మౌనము. అర్జున్ ఆ రాత్రి ఒంటరిగా కూర్చున్నాడు. గాలి నెమ్మదిగా వీచింది. వెలుగు లేదు. శివుడు ప్రత్యక్షం కూడా కాలేదు. కాని అర్జున్ చిరునవ్వాడు. నువ్వు కనిపించకపోయినా నీ శాంతి నా లోపల ఉంది. అతను కళ్లను మూసి నెమ్మదిగా ఆశ్వసించి జపం చేశాడు. ఓం నమః శివాయ. అది ప్రార్థన కాదు, అది అతని శ్వాస. ఉదయం రాబోతోంది. పర్వతం పిలుస్తోంది. కాళీయ ఎదురు చూస్తున్నాడు. గ్రామం నిశ్శబ్దంగా చూస్తోంది. మరియు అర్జున్ విశ్వాసంతో నిలబడ్డాడు. భయం ఒకవైపు, శివుడు మరోవైపు. కొన్ని రాత్రులు మన జీవితాన్ని మార్చవు, కొన్ని నిర్ణయాలు మార్చేస్తాయి. పర్వతంపై శివత్వం అద్భుతం, భయం సంహారం, కొత్త బోధ. అర్జున్ పర్వతంపై శివుని అనుభవిస్తాడు. కాళీయ యొక్క అహంకారం శివుడి ముందు కరిగిపోవడం చూపుతాం. పర్వతంపై ఉదయం. పొగమంచు ఇంకా కిందకి వాలలేదు. చల్లగాలి బలంగా ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. పర్వతం నిశ్శబ్దంగా ఉంది. కాని ఆ నిశ్శబ్దంలో ఏదో ఎదురు చూపు. అక్కడ అర్జున్ ఒంటరిగా నిలబడ్డాడు. వెన్నెలలో స్నానం చేసినట్టే అతని ముఖంలో ప్రశాంతత. కాని ఆ ప్రశాంతత వెనుక అచంచలమైన ధైర్యం. కొద్ది దూరంలో కాళీయ వచ్చాడు. అతని వెంట కొంతమంది గ్రామస్తులు. వాళ్ల కళ్లలో భయం, కాళీయ కళ్లలో అహంకారం, అర్జున్ కళ్లలో శివుడు. పవిత్ర కుండం ఎదుట పర్వతం అంచున ఒక చిన్న పవిత్ర కుండం ఉంది. ఆ జలానికి శివుడి స్పర్శ ఉందని గ్రామం నమ్ముతుంది. అర్జున్ ఆ నీటి ముందుకు వెళ్లాడు.
సున్నితంగా నమస్కరించాడు. మాటలేమీ లేదు. అతని హృదయమే ప్రార్థన. నెమ్మదిగా అతని పెదవులు కదులడం ప్రారంభించాయి. ఓం నమః శివాయ. మొదట గాలి ఆగింది. తర్వాత పక్షులు. తర్వాత పర్వతం కూడా నిశ్శబ్దమైంది. అది సాధారణ జపం కాదు. అతని ఆత్మ శివుడిని పిలుస్తోంది. శివుడి ప్రభావం. ఆ శబ్దం గాలిని తాకింది. ఆ గాలి చెట్లని తాకింది. ఆ చెట్లు పర్వతాన్ని తాకాయి. మరియు పర్వతం స్పందించింది. పర్వతం పై నుండి భస్మ అంటే పవిత్ర రేణువులు సున్నితంగా కిందకి రాలడం ప్రారంభించాయి. గాలిలో శివుడి స్పర్శ. ప్రజలు గమనించారు. ఎవ్వరూ మాట్లాడలేదు. ఎవ్వరూ నడవలేదు. అందరూ చూస్తున్నారు. అర్జున్ జపం ఉత్కంఠతో పెరిగింది. ఓం నమః శివాయ. కాళీయ లోపలి వేదన. కాళీయ ఒక్క అనుభూతితో నిలబడ్డాడు. అతని గుండెలో ఏదో కదిలింది. అతను అర్జున్ వైపు అడుగు పెట్టాడు. ఇది ఏ మాయా? ఏ శక్తి? అర్జున్ మాటలు శాంతిగా, కాని లోపల పర్వతం లాంటి బలం. ఇది మాయ కాదు. ఇది భక్తి కాదు. ఇది నా హృదయం శివుడికి లొంగిపోయిన క్షణం. కాళీయ ఒక అడుగు వెనక్కి వెళ్లాడు. ఆకాశంలో మేఘాలు కదిలాయి. గాలి గర్జించింది. పర్వతం పై నీలి వెలుగు మెరిసింది. ఆ వెలుగులో జటలు అలముకున్న మహేశ్వరుడు, కళ్లలో లోతైన కరోనా, నుదుటిపై చంద్రుడు, గొంతులో నాగభూషణం. మాటలేమీ లేకుండా అద్భుతమైన శాంతి. అక్కడికి శివుడు రూపంగా కాదు, స్పర్శగా, ప్రకాశంగా ఉన్నాడు. గ్రామం మొత్తం శ్వాస ఆపి చూసింది. కాళీయ లోపలి పగ కరుగిన క్షణం. కాళీయ రాలిపోయాడు. అతని కళ్లలో కన్నీళ్లు. నన్ను నన్నే కోల్పోయిన సంవత్సరాలు ఇప్పుడు తెలిసాయి అర్జున్. అతను నేలపై మోకాళ్లపై కూర్చుని అన్నాడు. నేను భయాన్ని దేవుడిగా చేసుకున్నాను. నన్ను క్షమించు. ఈ గ్రామాన్ని క్షమించు. అర్జున్ అతని చేతిని పట్టుకున్నాడు. శివుడి ముందు ఎవరూ పాపులు కాదు. మనసు తిరిగితే అదే మోక్షం. గ్రామం మొత్తం ఏడ్చింది. కాని అది వేదన కాదురా మాచా. అది విముక్తి. ఆ రోజు ఆ పర్వతంపై భయం చనిపోయింది. ప్రేమ తిరిగి పుట్టింది. మరియు శివుడు మళ్లీ ఒక మనసులో వెలిగాడు. శివుడు అద్భుతాలు చేయడానికి రాడు. మన హృదయాన్ని శుద్ధి చేయడానికి మాత్రమే వస్తాడు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. గ్రామంలో కొత్త వెలుగు. ఆ రోజు పర్వతం దగ్గర జరిగినది ఒక సంఘటన కాదు, ఒక పునర్జన్మ. గ్రామం ఏళ్ల తరబడి భయంతో మూసుకుపోయిన హృదయం కొద్ది కొద్దిగా తెరుచుకుంది. కాళీయ అర్జున్ ముందు వంగి క్షమాపణ చెప్పిన రోజు నుంచి అతను మారడం మొదలైంది. అతని మాటలు ఇక గట్టిగా లేవు. అతని కన్నులు ఇక రౌద్రము కావు. అతని చేతులు ఇక హింసించవు. అతని భుజాలపై ఒకప్పుడు అహంకారం ఉన్నది.
ఇప్పుడు వినయం ఉంది. గ్రామం ప్రజలు అర్జున్ను గురువుగా చూడటం ప్రారంభించారు కాదు, అతని హృదయంలో శివుడిని చూశారు. అర్జున్ మాత్రం ఒకటే చెప్పేవాడు, నేను గురువు కాదు, నేను దేవుడు కాదు, నేను సంపూర్ణుడు కాదు, నేను శివుడి అడుగుల మట్టి మాత్రమే. యాస్టరిస్క్ యాస్టరిస్క్. అతని మాట, అతని నమస్కారం, అతని జపం అన్నీ ప్రేమ. అర్జున్ తనతోనే మాట్లాడుకున్న క్షణం. ఒక నిశ్శబ్ద రాత్రి. చంద్రుడు గుండె మీద కంట చూసినట్టుగా ఆకాశం ప్రశాంతంగా ఉంది. అర్జున్ ఒంటరిగా కూర్చున్నాడు. ఆ రాత్రి శివుడు రూపంలో రాలేదు. అర్జున్ చిరునవ్వు. నీడని, వెలుగని, సంతోషని, దుఃఖని పొందిన నేను ఇప్పుడు అన్ని నువ్వే అనిపిస్తోంది శివయ్యా. ఏమాత్రం ఆర్భాటం లేదు, ఏమాత్రం శబ్దం లేదు. శివుడు మౌనంలో ఉన్నాడు. శివుడు ఇచ్చిన ఆఖరి బోధ. ఆ నిశ్శబ్దంలో శివుడి స్వరం. అర్జున, మనిషికి రెండు జన్మలు ఉంటాయి. మొదటిది శరీరం పుడితే, రెండవది మనసు మేలుకొంటే. యాస్టరిస్క్ యాస్టరిస్క్. అర్జున్ కళ్లలో కన్నీళ్లు. శివయ్యా, నాకు రెండో జన్మ నువ్వే ఇచ్చావు. అర్జున్ యొక్క చివరి సందేశం. అర్జున్ గ్రామం ముందు నిలబడి అన్నాడు, శివుడు ఒక దేవాలయంలో ఉండడు. ఆయన మన భయానికి ఎదురుగా నిలబడే ధైర్యంలో ఉంటాడు. ఆయన నప్పుడు కనపడడు, కాని నమ్మకం ఉన్న హృదయంలో అతను ఎప్పుడూ మాట్లాడుతుంటాడు. ప్రజలు వినారు, కాని ఈసారి హృదయంతో. అర్జున్ తరువాత కూడా చాలా మందిని కలిశాడు. చాలని నేర్చుకున్నాడు, ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాడు. కాని అతని హృదయం లోపల ఉన్న శివుడు ఇంకెప్పుడూ దూరం కాలేదు. పర్వతంపై ఆ ఉదయం అతను శివుడిని చూడలేదు, కాని శివుడిగా మారాడు. శివుడిని బయట వెతకకు. నీ నొప్పి ఉన్న చోట, నీ కన్నీళ్లు పడిన చోట, నీ హృదయం ముక్కలైన చోట అక్కడే ఆయన కూర్చుని ఉంటాడు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.